రైతులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని మంత్రి ponnam prabhakar అన్నారు. ఇచ్చిన హామీ మేరకు సన్నవడ్ల కొనుగోలుకు క్వింటాల్కి 500 బోనస్ ఇస్తుందని తెలిపారు. కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం తాడికల్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల వద్ద సమస్యలపై ఆరా తీశారు. ప్రతిపక్షాలు కావాలని కొనుగోలు కేంద్రాల వద్ద డ్రామాలు చేశారన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ఆన్లైన్లో ఎంటర్ చేయాలని అధికారులకు సూచించారు మంత్రి ponnam prabhakar.
Party తరఫున రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉంటే బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఒక రైతు బిడ్డగా, ఒక పాత మార్కెట్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేసే బాధ్యత నాదే అని మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. రైతు బిడ్డలు, రైతులకు సంబంధించిన అంశాల గురించి పూర్తి అవగాహన ఉంది. కొనుగోలు కేంద్రాలు, దానికి సంబంధించిన ప్రక్రియ, సమస్యలు, అన్ని రకాల అవగాహన ఉంది. కాబట్టి దయచేసి ఎలా రైతులు ఊళ్ళల్లో ఎక్కడికైనా అన్ని రకాలుగా మేము ప్రభుత్వం వస్తే కరెంటు ఉండదన్నారు. కరెంట్ ఎక్కడైనా పోతుందా? ఊరికి అక్కడ ఎక్కడ కొంతకాలంలో మొదటి 2-3 నెలలు కొంత తమాషా నడిచింది. అది కూడా ఆ లీకేజ్ కూడా మనం కుండెత్తుకుపోతుంటే వెనుకకి రంధ్రం కొడుతున్నట, ఇంటి దొంగ అన్నట్టుగా వాళ్ళని కూడా నాకు టైం చేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పోతలేదు. ఇవాళ మాకు తెలియకుండా కరెంటు పోతుండే. అప్పుడు కొన్ని ఇద్దరు సస్పెండ్ చేస్తే అందరూ అటెన్షన్ నిలబడి కరెంటు కూడా బంద్ అయిపోయింది. ఇక ఎక్కడైనా పోతే అయిపోయింది, ఏం పర్వాలేదు. అట్లా చెప్పి తీస్తే పర్వాలే, చెప్పకుండా తీస్తే బాధ్యత అది దొంగతనం కిందనే తప్పైతుంది అనే మాట కూడా మనం చేస్తా ఉన్నా.